సంగారెడ్డి జిల్లాలో కల్తీ నెయ్యి గుట్టు రట్టయింది. హత్నూరా పోలీసుల దాడిలో ఈ భాగోతం అయితే వెలుగులోకి వచ్చింది. నేను ప్రస్తుతం సంగారెడ్డి జిల్లా హత్నూరా మండలంలో ఉన్నటువంటి గోవిందరాజుపల్లి గ్రామ శివారులో ఉన్నటువంటి మధుప్రియ డైరీ ఫామ్లో ఉన్నాము. మనం చూస్తున్నటువంటి డైరీ ఫామే మధుప్రియ డైరీ ఫాము. ఈ డైరీ ఫామ్లో రెండు రోజుల క్రితమే హత్నూరా పోలీసులు దాడి చేయగా మాత్రం కల్తీ నెయ్యి తయారు చేస్తున్నట్టు వారికి సమాచారం రావడంతో పక్కా సమాచారంతో వారు దాడులు చేయగా మాత్రం కల్తీ నెయ్యి తయారీకి ఉపయోగించేటువంటి ఆయిల్ ప్యాకెట్స్, ముడి పదార్థాలు, అదేవిధంగా కొన్ని రకాల కెమికల్స్ను కూడా వారు ఆ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ దాడిలో రెండు వందల పది కేజీల కల రెండు వందల పది కేజీల కల్తీ నెయ్యి అయితే వారు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ రెండు వందల పది కిలోల కల్తీ నెయ్యిని వారు హైదరాబాద్, సంగారెడ్డి, పటాన్చెరు ప్రాంతాలతో పాటు ఇతర ప్రాంతాలకు తరలించి అయితే అమ్ముతున్నట్టయితే పోలీసులకు సమాచారం అందింది. అయితే ఇదే డైరీ ఫామ్ నిర్వాహకుడు ఎవరైతే శంకరయ్య ఉన్నారో గతంలోనూ గతేడాది కూడా ఆ కల్తీపాల కేసులో పట్టుబడ్డాడు. కల్తీపాల కేసులో పట్టుబడ్డప్పుడు మాత్రం విస్తుపోయే నిజాలైతే వెలుగులోకి వచ్చాయి. దాదాపు ఈ మన చూస్తున్నటువంటి ఆవులు కావచ్చు, బర్రెలు కావచ్చు ఏవైతే ఉన్నాయో ఆ ఆవులు బర్రెల ద్వారా పాలు వస్తున్నాయి ఎక్కువగా అని చెప్పి రోజుకు ఆవు పాల నుంచి వచ్చేటువంటి రెండు వందల లీటర్ల పాలతో మాత్రం ఆ పాలలో పామాయిల్, అదేవిధంగా టెస్టింగ్ పౌడర్ కలపడంతో పాలంతా కూడా ఒక రకమైనటువంటి పాల పదార్థం లాంటిది వస్తుంది. దీంతో దాన్ని కల్తీపాలుగా తయారు చేసి మాత్రం హాస్టళ్ళు కావచ్చు, అదేవిధంగా హోటల్స్, అలాగే ఆ చిన్నపిల్లలకు సరఫరా చేసేటువంటి అంగన్వాడీ కేంద్రాలకు కూడా సరఫరా చేస్తున్నట్టయితే ఆ విషయం బయటపడింది. గతంలో ఎస్పీ రూపేష్ ఉన్నప్పుడు, ప్రస్తుతం ఆయన నార్కోటిక్ ఎస్పీగా ఉన్నారు. అయితే గతంలో సంగారెడ్డి జిల్లా ఎస్పీ రూపేష్ ఉన్నప్పుడు కూడా ఈ కల్తీపాల వ్యవహారం బయటలోకి వచ్చింది. అప్పుడు రెండు వందల లీటర్ల పాలతో ఈ టెస్టింగ్ సాల్ట్, అదేవిధంగా పామాయిల్ కలిపితే రెండు వేల లీటర్ల పాలు తయారు చేస్తున్నట్టు గుర్తించారు. హానికరమైనటువంటి పదార్థాలు ఉపయోగించి అయితే ఈ పాలు తయారు చేస్తున్నట్టు పోలీసులు గుర్తించడంతో వారిని అరెస్ట్ చేశారు. అయితే అరెస్ట్ చేసి ఏడాది గడవక ముందే మరోసారి కల్తీ నెయ్యి బయటపడడంతో మాత్రం ఈ కేసు అయితే సంచలనంగా మారింది. అసలు వీరు ఏం చేస్తున్నారు, ఈ కల్తీ చేసినటువంటి పాలు కావచ్చు, నెయ్యిని అసలు ఎక్కడ అమ్ముతున్నారు, వారికి ఎంత అమ్ముతున్నారు అనేది మాత్రం పోలీసుల విచారణలో తేలాల్సి ఉంది. అయితే పోలీసులు మాత్రం ఈ విషయాన్ని ఇంకా ధృవీకరించడం లేదు. కేవలం ఆ శాంపిల్స్ కోసం ల్యాబ్కు పంపాము, ల్యాబ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత అది కల్తీ నెయ్యా ఏంటిదనేది వివరాలు చెప్తామని చెప్తున్నారు. కానీ గతంలోనూ కల్తీ పాల కేసులో కూడా వీళ్ళు పట్టుబడ్డారు. ఈ దందా బాగుండడంతో, అంటే ఒక రెండు వందల లీటర్ల పాలతో రెండు వేల లీటర్లు పాలు తయారు చేయడం అంటే అసలు మామూలు విషయం కాదు. ఈ దందా బాగుండడంతో లాభాలు ఎక్కువగా రావడంతో మాత్రం దీన్నే వాళ్ళు వృత్తిగా మలుచుకొని మాత్రం ఈ దందా కొనసాగి సాగిస్తున్నట్టయితే తెలుస్తుంది. పక్కనే ఓ రెండు మూడు ఎకరాల వ్యవసాయ పొలం ఏర్పాటు చేసుకుని డైరీ ఫామ్ చూపెట్టి మా వద్ద పాలు ఎక్కువగా కూడా అవుతాయని చెప్పి, బర్రెల నుంచి పాలు ఎక్కువగా దిగుబడి అవుతాయని చెప్పి నమ్మించి మాత్రం ఇక్కడ ఉన్నటువంటి ఆ ఖాళీ క్యాన్ల ద్వారా ఖాళీ క్యాన్ల ద్వారా మొత్తం పాలన్నీ నింపి కూడా హైదరాబాద్కు తరలించి మాత్రం ఈ పాలు అమ్ముతున్నట్టయితే పోలీసులు గుర్తించారు. ఈ తాగినటువంటి పాలు, కల్తీ పాలు తాగితే మాత్రం తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు, అదేవిధంగా క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ లాభసాటి వారి లాభాపేక్ష కోసం మాత్రం ఇతరుల జీవితాలతో మాత్రం వీళ్ళు ఆడుకుంటున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. మొత్తంగా చూసుకుంటే మాత్రం మధుప్రియ డైరీ బాగోతాలు మాత్రం ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. గతంలోనూ పాల కేసులో, కల్తీ పాల కేసులో పట్టుబడ్డా, ఇప్పుడు కూడా కల్తీ నెయ్యి కేసులో పట్టుబడ్డా మాత్రం వాళ్ళు ఈ దందా వీడటం లేదు. ఇప్పటికైనా పోలీసులు ఈ దందాను అరికట్టాలి, తమ ప్రాణాలు కాపాడాలని చెప్పి మాత్రం స్థానికులు కోరుతా ఉన్నారు. కెమెరామ్యాన్ రమేష్తో శ్రీనివాస్, NTv, ఉమ్మడి మెదక్ జిల్లా.